జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీకాంతాచార్య భక్తి ఛానల్ చూస్తున్న అందరూ కూడా భగవంతుడి కృపకటాక్షం ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో ద్వారా మన గుమ్మానికి ఎదురుగా ఏం పెట్టుకోవాలి, గుమ్మం బయట ఏది పెట్టుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ఫోటోలు పెట్టుకుంటే మిక్కిలి శ్రేష్టమో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది మాది తూర్పు ద్వారం అండి. ఈశాన్య ఈశాన్యంలో మనం ఈ తులసి కోట పెంచేది, ఎందుకంటే ఇది అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ అంటేనే అడ్జస్ట్మెంట్ కదండి. ఇక దీంట్లో చెప్పదగ్గ విషయం ఏమిటంటే చూడవచ్చు, గుమ్మం లోపల రాగానే గుమ్మం పైన మేము శ్రీవారి పాదాలు పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ కలియుగానికి ప్రత్యక్ష దైవం సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి, ఆ శ్రీమన్నారాయణ స్వరూపం. ఇక ఎవరైతే ఈ కలియుగంలో ఆ స్వామి యొక్క పాదాన్ని స్మరిస్తారు స్మరిస్తారు వారి యొక్క సకల పాపాలు నివృత్తి అవుతాయట. అలాంటి పాదాలు మనము గుమ్మం పైన పెడితే ఎలాంటి ఫలితం కలుగుతుందో చెప్పవలసిన అవసరం లేదు. కనుక ఈ రోజుల్లో కలియుగం కదండి, ఈ కలి ప్రభావం చేత ఈ మనుషులు మనందరం కూడా అనేక అనేక పాపాలు చేస్తూనే ఉంటాం. తద్వారా వాటి నుండి వచ్చే ఆ కర్మ ఫలితాలను మనం అనుభవించక తప్పదు. ఇక ఎవరైతే ఈ విధముగా పాదాలు తమ గుమ్మం పైన పెట్టుకుంటారో, ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు మన గుమ్మం లోపలికి వస్తున్నాం, పైన గుమ్మం పైన ఆ పాదాలు ఉన్నాయంటే అర్థం ఏమిటి అంటే స్వామివారి పాదాల కింద నుండి వస్తున్నట్టు. అంటే మనం తెలియకుండానే మనం చేసిన పాపం అనేది నివృత్తి అవుతుంది. ఇక పాప నివృత్తి పక్కన పెడితే మాత్రం ప్రతి ఇంటికి ప్రధానమైన సమస్య నరదృష్టి. ఇక నరదృష్టి ప్రభావం కూడా ఇలా పెట్టుకోవడం ద్వారా చాలా చాలా తగ్గిపోతుందండి. ఇక కనుక ఎవరైనా తమ గృహం పైన ఈ విధంగా పెట్టుకోవాల్సి అనుకునేవారు శ్రీవారి పాదాలు మంచిగా పెట్టుకోవచ్చును. ఇక అదేవిధముగా గుమ్మానికి ఎదురుగా మేము ఇప్పుడే కాదు కొన్ని సంవత్సరాల నుండి కూడా మేము ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఇలా పెట్టుకుంటాం. చూడండి స్వామివారి విగ్రహాన్ని మీరు కూడా ఈ విధంగా వెం చేసుకోవచ్చు. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారు గోవుపై ఉన్నారు. గోవు మన హైందవ ధర్మం, సనాతన ధర్మంలో సకల దేవతలకు స్ఫూర్తి గోవు. ఇక గోవుపై శ్రీకృష్ణ పరమాత్మ వెంచేసి ఉన్నారు. ఇది ఉంటూ ఉండడం ద్వారా ఏంటంటే విశేషం ఏమిటంటే ఎవరి గృహంలో అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా పెట్టుకుంటారో వాళ్ళ ఇంట ధాన్యానికి కొదువు ఉంటుందట. ఎందుకంటే పూర్వకాలం ఎవరు ధనవంతులు అంటే తమ గృహంలో మిక్కిలి ధాన్యం ఉన్నవారు ధనవంతులు. ఇక ఇప్పుడు ధనం అంటున్నాము కానీ నేనేమంటానంటే ధాన్యం ఎవరింట్లో మిక్కిలిగా ఉంటుందో వాళ్ళు ధనవంతులు ఇప్పుడు కూడా. కనుక తమ గృహంలో ఎదురుగా ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా ఉన్న మూర్తిని పెట్టుకోవడం ద్వారా చాలా చాలా విశేష ఫలం కలుగుతుందని. ఇక పైన చూడండి, ఇది శ్రీనివాస కళ్యాణం.
చెప్పా, ఇంతకుముందు చెప్పా, కలియుగానికి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఆ శ్రీమన్నారాయణకి ప్రీతి ఏంటి? కళ్యాణం. శివుడికి అభిషేక ప్రియుడు. ఈయన ఎన్నిసార్లు కళ్యాణం చేయించుకున్నా చేయించుకుంటాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇక ఎవరైతే శ్రీనివాస కళ్యాణం ఫోటో మీరు చూస్తూ చూడండి, ఇందులో సకల దేవతలు కూడా ఉంటారండి. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అదే విధముగా కార్తికేయుడు, గణనాథుడు, ఆంజనేయ స్వామి, గరుడల వారు, ఇలా చెప్పుకుంటూ పోతే సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. అమ్మవారు, కింద యజ్ఞయాగాదులు జరుగుతున్నట్టు ఋషివర్యులు చూడండి. చాలా చాలా విశేషమైన ఫోటో అండి. ఇది పెట్టుకోవడం ద్వారా మన గృహంలో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా నివృత్తి అయిపోతే మీరు నరదృష్టి ప్రభావం కూడా చాలా చాలా తగ్గిపోతుంది. కనుక ఇది చూడండి, గుమ్మానికి ఎదురుగా ఈ విధముగా చేసుకోండి, చాలా చాలా విశేష బలం కలుగుతుంది. ఇక ఇక చూశారు, స్వామివారు శయనంలో ఉన్నారు, అనంత పద్మనాభ స్వామివారు. ఇది కూడా మనము మన గృహంలో పెట్టుకోవచ్చు. కానీ అంటే దీని ఫలం దీనిదే, కానీ అత్యంత ప్రధానమైనది మాత్రం శ్రీనివాస కళ్యాణం. ఇది తప్పకుండా తమ గృహంలో పెట్టుకోండి, చాలా చాలా విశేష ఫలము కలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ.